Good evening friends, welcome to my channel. ఈరోజు మనం tenth and eleventh September twenty twenty five current affairs చూద్దాము. ఫస్ట్ వచ్చేసి tenth September twenty twenty ఫైవ్లో ఫస్ట్ కరెంట్ అఫైర్స్, malaria టీకా అభివృద్ధి చేసినటువంటి ఐసీఎంఆర్. మనకి ఐసీఎంఆర్ అభివృద్ధి చేసినటువంటి యాడ్ ఫాల్సీ వ్యాక్స్ అంటే మలేరియా కోసం అంటే టీకా ఉంది కదా, ఆ టీకా పేరు ఏంటి అంటే యాడ్ ఫాల్సీ వ్యాక్స్ అనమాట. దీన్ని ఎవరు అభివృద్ధి చేశారు అంటే మనకి ఐసీఎంఆర్ వాళ్ళు అభివృద్ధి చేశారు. ఇది బహుళ దశల మలేరియా టీకా ఉత్పత్తి లైసెన్స్లను ఐదు కంపెనీలకు ఇచ్చిందనమాట. అంటే ఈ ఐసీఎంఆర్ డెవలప్ చేసినటువంటి ఈ యాడ్ ఫాల్సీ వాక్స్ను ఐదు కంపెనీలకి ఉత్పత్తి కోసం లైసెన్స్లను జారీ చేసింది. ఏ ఐదు కంపెనీలు అని అంటే ఫస్ట్ ఐఐఎల్ అంటే Indian Immunological Limited, second Tech Invention Life Care Private Limited, third Panacea Biotec Limited, fourth Biological E Limited, fifth Zydus Life Sciences. ఈ ఐదు కంపెనీలకి కూడా ఉత్పత్తి చేసుకోవడానికి లైసెన్స్లను ఇచ్చిందనమాట ఐసీఎంఆర్. అయితే ప్లాస్మోడియం ఫాల్సిపరం అనే ప్రాణాంతక పరాన్నజీవి పారాసైట్ వలన మలేరియా వ్యాధి అనేది సోకుతుంది. అంటే దేనివల్ల మలేరియా వ్యాధి సోకుతుంది అంటే మనకి ప్లాస్మోడియం ఫాల్సిపరం అనేటువంటి పరాన్నజీవి కారణంగా మనకి మలేరియా వ్యాధి అనేది వస్తుందన్నమాట. అయితే ఈ యాడ్ ఫాల్సివాక్స్ టీకాను ఐసీఎంఆర్కి చెందినటువంటి భువనేశ్వర్లోని Regional Medical Research Centre R M C వాళ్ళు అభివృద్ధి చేశారనమాట ఈ టీకాని. ఈ టీకా అనేది గది ఉష్ణోగ్రతలో తొమ్మిది నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే National Stock Exchange of India చైర్మన్గా మనకి ఇంజేటి శ్రీనివాస్ తెలుగు పర్సన్ ఎన్నికవ్వడం అనేది జరిగింది, ఎంపికవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి eleventh September twenty twenty five current అఫైర్స్లో first current affair వచ్చేసి నానో యూరియా. అయితే ఇప్పుడు యూరియా అనేది కొరతగా ఉంది కదా, కాబట్టి యూరియాకి ప్రత్యామ్నాయంగా నానో యూరియా అనేది వాడుకోవచ్చు అని చెప్తున్నారు. నలభై ఐదు కేజీల బస్తాలో ఉండే పోషకాలు అర లీటర్ నానో యూరియాలో కూడా ఉంటాయన్నమాట. అంటే నలభై ఐదు కేజీల యూరియా బస్తాలో ఎన్ని పోషకాలు అయితే ఉంటాయో హాఫ్ లీటర్ నానో యూరియాలో అవే పోషకాలు ఉంటాయని చెప్తున్నారు. నెక్స్ట్ సాంప్రదాయ యూరియాలో కణ పరిమాణం అనేది two point eight to four milli microns ఉంటుంది. దీంతో థర్టీ పర్సెంట్కి మించి మొక్కకు చేరదనమాట. ఏంటి అంటే నార్మల్ యూరియాలో అయితే థర్టీ పర్సెంట్కి మించి మొక్కకు చేరదు, టూ పాయింట్ ఎయిట్ నుంచి ఫోర్ మిల్లీ మైక్రాన్స్ మాత్రమే ఉంటుందన్నమాట. సో మిగిలింది నీటిలో కానీ భూమిలో కానీ కలిసి కాలుష్యానికి కారణమవుతుంది. కానీ ఈ నానో యూరియా కణ పరిమాణం అనేది ముప్పై రెండు నానో మైక్రాన్స్ అనేది మాత్రమే ఉంటుంది. అంటే ఎయిటీ పర్సెంట్ పైగా మొక్కకు చేరుతుంది. వృధా మరియు కాలుష్యం అనేది దీంట్లో ఉండదన్నమాట నానో యూరియాలో. ఇక్కడ థర్టీ పర్సెంట్ మొక్కకు చేరితే ఇక్కడ ఎయిటీ పర్సెంట్ పైగా మొక్కకు అనేది చేరుతుందన్నమాట. సాంప్రదాయ యూరియా నీటిలో కలిసి వేర్ల ద్వారా మొక్కకు అందాలంటే చాలా సమయం అనేది పడుతుంది. నానో యూరియాను ఆకుపైనే పిచికారీ చేస్తారనమాట. అంటే నార్మల్ యూరియానైతే నీటిలో కలిపి వేర్ల ద్వారా మాత్రమే అదేంటి యూరియాని అందజేస్తారనమాట మొక్కలకి. కానీ నానో యూరియాని అయితే డైరెక్ట్గా ఆకుపైన పిచికారీ చేయడం చేయడం వల్ల తొందరగానే మందు అనేది మనకి పంటకు చేరుతుంది. సాంప్రదాయ యూరియా గుళికల రూపంలో ఉంటే నానో యూరియా అనేది ద్రవ రూపంలో ఉంటుంది. ఎకరానికి అర లీటర్ నానో యూరియా అనేది సరిపోతుందన్నమాట. దీన్ని లీటర్కి ఫోర్ ఎంఎల్ చొప్పున నూట ఇరవై లీటర్ల నీటిలో కలపాలి. డ్రోన్ ద్వారా అయితే ఎకరానికి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మిల్లీ లీటర్ల యూరియా అయితే సరిపోతుందన్నమాట, నానో యూరియా అయితే. ఓకేనా, ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పిఎం శ్రీ. సో పిఎం శ్రీ అంటే మనకి ఆల్రెడీ తెలుసు కదా, ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా, దీన్నే పిఎం శ్రీ అంటారు. ప్రభుత్వ పాఠశాలలను ఆధునీకరించేందుకు కేంద్రం ప్రవేశపెట్టింది ఈ పిఎం శ్రీ పథకం అన్నమాట. ఈ పథకాన్ని వినియోగించడంలో ఏపీ అనేది ముందు వరుసలో ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లో అత్యధిక పాఠశాలలు ఎంపికైన రాష్ట్రంగా మనకి ఏపీ నిలిచింది. ఓవరాల్గా జాతీయ స్థాయిలో వచ్చేసి దేశవ్యాప్తంగా అత్యధికంగా ఏ స్కూల్స్ ఎంపికయ్యాయి అంటే యూపీలో ఎక్కువ స్కూల్స్ ఎంపికయ్యాయి పిఎం శ్రీ పథకం కింద. తర్వాతి స్థానంలో ఏపీ ఉందన్నమాట. అయితే అయితే దక్షిణాదిలో అయితే మాత్రం ఏపీ టాప్లో ఉందన్నమాట. సో దేశవ్యాప్తంగా మొత్తం ఎన్ని పాఠశాలలను ఎంపిక చేశారు అంటే పద్నాలుగు వేల ఐదు వందల పాఠశాలలను ఎంపిక చేయడం అనేది జరిగిందనమాట. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి స్వచ్ఛ వాయు సర్వేక్షణ్ అవార్డులు ట్వంటీ ట్వంటీ ఫైవ్. మనకి కేంద్ర పర్యావరణ అటవీ వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ ఈ అవార్డులను సెప్టెంబర్ సెవెంత్న ప్రకటించడం జరిగింది. ఎందుకు సెప్టెంబర్ సెవెంటీన్త్న అంటే ఆ రోజున అంతర్జాతీయ స్వేచ్ఛ వాయువుల దినోత్సవం కాబట్టి సెప్టెంబర్ సెవెంత్న ఈ అవార్డులు అందించడం జరిగింది. మనకి ఫస్ట్ ఈ అవార్డు వచ్చేసి ఇండోర్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నది, ఇండోర్ మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఇండోర్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ జబల్పూర్ సెకండ్ ప్లేస్లో ఉంది, ఆగ్రా యూపీ థర్డ్ ప్లేస్లో ఉంది, హైదరాబాద్ అనేది ఇరవై రెండవ స్థానంలో ఉందన్నమాట. మరి మూడు లక్షల లోపు జనాభా గల పట్టణాల విభాగంలో తెలంగాణలోని నల్గొండ పదమూడవ ర్యాంక్ సాధిస్తే సంగారెడ్డి వచ్చేసి పదిహేడవ ర్యాంక్ సాధించింది. ఎక్కడ అంటే మూడు లక్షల లోపు జనాభా గల పట్టణాల విషయంలో. జాతీయ స్వచ్ఛవాయు కార్యక్రమం, ఓకేనా, so national clean air programme అనేది రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించడం జరిగింది ఈ పథకాన్ని. ఈ పథకం యొక్క ఎయిమ్ ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి వాయు కాలుష్యాన్ని ట్వంటీ టు థర్టీ పర్సెంట్ తగ్గించడమే ఈ నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ యొక్క పథకం యొక్క ఎయిమ్ అనమాట. రెండు వేల పదిహేడును ప్రామాణికంగా తీసుకొని P M two point five, P M ten వంటి సూక్ష్మ కాలుష్యాన్ని తగ్గించడము, రెండు వేల ఇరవై రెండులో ఈ లక్ష్యాన్ని రెండు వేల ఇరవై ఆరు నాటికి నలభై శాతానికి పెంచడం అనేది జరిగిందనమాట. మనకు ప్రామాణికంగా రెండు వేల పదిహేడుని తీసుకున్నారు. పదిహేడుని తీసుకొని P M two point five, P M ten వంటి సూక్ష్మ కాలుష్యాన్ని తగ్గించడమే మనకి ఎన్సీఏపీ యొక్క ఎయిమ్. కానీ రెండు వేల ఇరవై రెండులో ఈ లక్ష్యాన్ని రెండు వేల ఇరవై ఆరు నాటికి కూడా పెంచడం, అంటే పొడిగించారనమాట. అప్పటి వరకు నలభై శాతానికి పెంచడం జరిగిందనమాట. అంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అయితే ఇరవై ఆరు నాటానికి ఇరవై ఆరు నాటికి ఫార్టీ పర్సెంట్ కాలుష్యాన్ని తగ్గించడమే ఈ ప్రోగ్రామ్ యొక్క ఎయిమ్ అనమాట. ఓకేనా, సో ఇవి మనకి tenth and eleventh current affairs. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, thank you very much.